నమస్తే అండి, Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకుల స్వాగతం సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, bhimavaram నుండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మీకు అందమైన కొత్త ఇల్లు తక్కువ బడ్జెట్లో మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ ఇల్లు ఎలివేషన్ ఎందుకు పెడతలేదు ఏంటంటే, ఎలివేషన్ పెట్టాను అనుకోండి, మీరు డైరెక్ట్ చాలామంది కస్టమర్లు వెళ్ళిపోతున్నారండి, మేము కష్టపడిందంతా వృధా అయిపోతుందండి. అందువల్ల ఈ ఇల్లు ఎలివేషన్ పెడతలేదు. కానీ ఎలివేషన్ మాత్రం సూపర్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఈ ఇల్లు అడ్రస్ కూడా చెప్తానండి, ఎక్కడుందో, రేట్ చెప్తానండి, అన్నీ చెప్తానండి. మీకు అన్నీ చెప్పాలంటే మీరు ఆ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తా. ఓకేనండి. bhimavaramలో రియల్ ఎస్టేట్స్ వీడియోస్తో పాటు bhimavaramలో జరిగే కొంచెం నాకు దైవభక్తి ఎక్కువ అండి, కొంచెం ఆ వీడియోస్ కూడా పెడుతున్నాను. నిన్నే మన సాయిబాబా వారిది హౌసింగ్ బోర్డులో వీడియో పెట్టానండి. చాలా బాగా వచ్చిందండి వీడియో, ఒకసారి చూడండి. తర్వాత అండి, మీరు ఈ హౌసే కాదు, సైట్ పెట్టినా లేకపోతే ఇల్లు పెట్టినా ఏది పెట్టినా సరే మేము మీకు చూపించడానికి 300 ఛార్జ్ తీసుకుంటామండి. అంటే ఛార్జ్ అంటే డబ్బులండి, మనకు ఖర్చు అవుతుందండి. ఎందుకంటే 300 అంటే బాగా చవకండి, చవక చవక మనతో మామూలుగా ఉండదు మరి. 300 అంటే బాగా తక్కువ అండి. ఎందుకు పెట్టా అంటే చాలామంది టైంపాస్ చూడడానికి వస్తున్నారండి. అసలే ఎండాకాలం, బండిలో లీటర్ పెట్రోల్ వేస్తే అర లీటర్ అయిపోతుంది ఎండకి. అందువల్ల మాకు మెయింటెనెన్స్ అన్నా ఉండాలి కదండి. టైంపాస్కి వస్తున్నారు, 10 మంది వస్తే 10 మంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కొనట్లేదు. ఇంకేం చేస్తాం, మనకు మెయింటెనెన్స్ అవ్వాలి కదా. అందువల్ల మేము మొన్నటి నుంచే పెట్టేస్తాం 300. మీకు 300 మాకు ఇచ్చే ఫలం అయితేనే ఫోన్ చేయండి, మీకు ఇబ్బంది ఏం లేదు. మీరు ఫోన్ చేయకపోయినా పర్లా, కానీ మాకు ఫోన్ చేసి మమ్మల్ని తీసుకెళ్ళి చూపిస్తాం మేము, మాకు 300 ఇవ్వాల్సిందేనండి. ఓకేనా? అలా నచ్చిందని చేయండి. ఓకే అండి, మనది పెద్ద వీడియో అయిపోతుంది ఇది. ఇంకా డైరెక్టర్ మన ఇంటి గురించి చెప్పేద్దాం వివరాలు. ఒకసారి ఇల్లుని వీడియో రూపంలో చూద్దాం రండి, వచ్చేయండి ఫాస్ట్గా. అది ఎంట్రన్స్ చూసారా, అలా ఉంటుంది. ఇది టేక్ గుమ్మం అండి. రమేష్ గారు మీ టేక్ గుమ్మం ప్రతిసారి చెప్తా అంటే టేక్ గుమ్మం ఇంటికి ఎంట్రన్స్ గుమ్మం హైలైట్ కదండి. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్ ఇల్లు అండి. కొత్తగా కట్టారండి. సందు వచ్చింది మనకి, 2 అడుగులు సందు అండి. ఇక్కడ 4 అడుగులు వచ్చిందనమాట. మెట్ల కింద మోటార్ పెట్టారా చూద్దాం పదండి. మెట్ల కింద మోటార్ అయి పెట్టారు, కవర్ కప్పేశారండి. ఓనర్ గారు చాలా మంచి అయినా మనకు మోటార్ ఫ్రీగా ఇస్తున్నారు. ఇంకా లోపల చూద్దాం పదండి.
టట్టడాయ్ చూసారా, అది అలా ఉంటుంది మరి. లోపల సీలింగ్ మామూలుగా లేదు. రమేష్ గారు ఇటు సందు వచ్చింది, ఇటు కిటికీ వచ్చింది, బాగానే ఉంది. గుమ్మానికి ఎదురుగా కిటికీ వచ్చింది, వాస్తు ప్రకారం బాగుంది. ఇది బెడ్రూమ్ అండి, పెద్ద బెడ్రూము. 10 x 10 వచ్చిందండి, పెద్ద బెడ్రూము. ఈ ఇంటికి కిటికీ లేదేంటి? గదికి ఎక్కడుంది? ఉందండి, మర్చిపోయింది. ఇదిగోండి కిటికీ ఉంది. మెయిన్ అండి ఈ గదికి కిటికీ ఉండాలండి, మరి గాలి వేయాలి కదా, అందుకని కిటికీ ఇటు వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. బాత్రూమ్ పెద్ద సైజు వచ్చిందండి. ఓకే, ఇంటర్ కూడా వచ్చింది. అవతల పక్కన ఏముంది మరి చూద్దాం, పైకి వెళ్ళి చూద్దాం, పైకి వెళ్తే తెలిసిపోద్ది. బయటకు వచ్చేసాం. ఓకే, కిటికీ ఇచ్చారనమాట. ఈ సందుకు కూడా కిటికీ ఇచ్చారు. తర్వాత హాల్లో ఒకటి కిటికీ ఇచ్చారనమాట. హాల్ సైజు 10 x 8 అండి. ఇది 8 కూడా కాదండి, 10 x 7 ఎంత వచ్చింది ఇది. తర్వాత ఇటు సందు వచ్చిందండి. ఇటు చిన్న బెడ్రూమ్ అండి. కిటికీ వచ్చిందండి, ఇటు పక్క ఇచ్చారు కిటికీ. అటు మనకు సందు ఉందో లేదో చూడాలి మనం. తర్వాత ఏమొచ్చింది? ఓకే, దీనికి బాత్రూమ్ లేదు, చిన్న బెడ్రూము. పెయింటింగ్స్ బాగా చేశారండి, వర్క్ అయితే బాగుంది, వర్క్ బాగుంది. ఇక్కడైతే వంటగది అయితే నాకు బాగా నచ్చిందండి, చాలా పెద్దది వచ్చింది వంటగది. 10 x 8 అండి, పెద్ద సైజు వచ్చింది. పైన సన్ సైడ్ వచ్చింది. వంటగది మాత్రం టైల్స్ బాగా వేసారు, పెద్ద వంటగది వచ్చింది అనమాట. బయటికి వెళ్ళి చూద్దాం ఉండండి. బయట అయితే వాష్ ఏరియా కూడా బాగుంది, ఈశాన్యం అండి. మనకి పంచాయతీ వాటర్ ఉందండి, బోర్ వాటర్ కూడా ఉంది. ఇటు సందు వచ్చింది. ఇటేంటి వాష్ మిషన్ అవి పెట్టుకోవచ్చు ఇక్కడ, వాషింగ్ మిషన్ కానీ వాష్ బేసిన్ కానీ. టైల్స్ బాగానే వేస్తారు. ఓకే అండి, హౌస్ అయితే బాగుంది, క్వాలిటీగా కట్టారండి. ఇటు చూద్దాం ఉండండి. ఓకే, ఇటు కూడా చూద్దాం అండి. ఇటు సందు వచ్చింది. సందు 2 అడుగుల మీద ఎక్కువ ఉందండి ఈ సందు. ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాను, రివర్స్ చూపిస్తాను. సీలింగు, పెయింటింగు అండ్ బాగానే ఉంది, కలర్స్ అవి వాడారు. ఇటు కూడా చూద్దాం. ఇంకా మేడపైకి వెళ్ళిపోదాం అండి ఒకసారి, మేడపైన కూడా చూద్దాం. మేడపైన మీకు లైట్గా చూపిస్తాను, పూర్తిగా చూపిస్తే వెళ్ళిపోతారు మీరు, అందుకని.
ఓకే. అబ్బా, గాలి వెలుతురు బాగుంటుంది, పైన చల్లగా ఉంటుంది. ఒక ట్యాంక్ పెట్టేశారు, వాటర్ ట్యాంకు. ఇది ఇంటి ముందండి రోడ్డు కూడా పెద్దదేనండి. ఎందుకంటే నేను వీడియో తీస్తున్నప్పుడు ఒక టాటా ఏస్ ఉంటుంది కదా, ఆ టాటా ఏస్ వెళ్ళిపోయిందండి, చూపిస్తాను వీడియోలో. ఇక్కడ గ్యాప్ సందు మన ఇంటికి అటువైపు, ఇది దక్షిణం వైపు అనుకుంటా, దక్షిణం వైపు సందు వచ్చింది చూడండి, అదిగో అది సందు వచ్చింది అటువైపు. అంటే కిటికీలు ఇచ్చారు కదా అటు, మందేనండి అది సందు. అదిగోండి టాటా ఏస్ వెళ్ళింది చూసారా. అంటే దగ్గర దగ్గర మీకు బండి ఉన్న మోటార్ సైకిల్ ఉన్న టాటా ఏస్ వెళ్ళిపోయింది. అంటే దగ్గర దగ్గర 12 అడుగులు 13 అడుగులు ఉంటుంది రోడ్డు. ఈ హౌస్ అయితే bhimavaram నుంచి ఒక గునుపూడి శివాలయం కాడి నుంచి 2 కిలోమీటర్లు ఉంటుందండి, తాడేరు అనే గ్రామంలో అండి. అడ్రస్ చెప్పేశాను మీకు, అందుకే ఎలివేషన్ పెట్టలేదు. తాడేరులో 500 బిల్డింగ్లు ఉన్నాయండి అక్కడ, దాంట్లో ఈ బిల్డింగ్ దొరకడం మీకు కష్టం, ఓకేనా. అందుకని తాడేరు అంటే ఇప్పుడు తాడేరు బైపాస్ కూడా పడిందండి, బైపాస్ వేస్తున్నారు అటు, బాగా డెవలప్ అయిపోయింది తాడేరు అనే ఊరు. వాటర్ కూడా బాగుంటుంది. ఇది ఓనర్ గారు చెప్తున్న రేటు 36 లక్షలు చెప్తున్నారండి. మనం కావాలితే మాట్లాడుకోవచ్చు. 36 లక్షలు కేవలం ఒకటోసారి. తర్వాత లోన్ కూడా మనకి ఒక 20 lakhs వరకు లోన్ వస్తుంది. ఇంకా IT returns ఉంటే లోన్ ఇంకా ఎక్కువ వస్తుంది. అంటే మన రిటర్న్స్ పెట్టండి, మీ జాబు లేకపోతే శాలరీ పెట్టండి. అలాగా బేవర్స్గా తిరిగేవాడికి అయితే ఎవడెత్తాడు లోను, ఎవడెవడు కదండి. సర్లేండి. తర్వాత ఇది రోడ్డు ఫేసింగ్ 17, లోతు 60 వచ్చిందండి. అంటే మీకు దగ్గర దగ్గర 120 గజాలు, అంటే మీకు సెంటున్న 2 సెంట్లు నరండి, 2.5 సెంట్లు వచ్చిందండి. ఇది హౌస్ అయితే బాగుందండి, నాకు బాగా నచ్చింది. తక్కువ బడ్జెట్లో 36 లక్షల్లో అసలు ఎక్కడే లేవండి. ఇప్పుడు తాడేరులో ఇక్కడే చెప్తున్నారండి, మీకు సెంటే బోల్డ్ చెప్తున్నారండి తాడేరులో. తెలియదేముంది, రేట్లు బాగా పెరిగినాయి కదండి. అయితే ఇది సిమెంట్ రోడ్డు, డ్రైనేజీ ఉందండి, మీకు వాటర్ ఉంది, వెస్ట్ ఫేసింగు, లోన్ వస్తుందండి, కొత్త బిల్డింగు, భూమిలో పాదాలు వేసారండి, పైన ఇంకో 2 స్టేర్లు వేసుకోవచ్చు. మీకు ఈ రోడ్లో ట్రాక్టర్ కూడా వస్తుంది, కన్స్ట్రక్షన్ ఫ్యూచర్లో పైన వేసుకోవాలంటే. కరెంట్ ఉందండి. ఇంక ఇన్ని చెప్పాక నాకు చెమటలు వస్తున్నాయండి, ఎండాకాలం కదా, తలుపులన్నీ వేసుకుని డబ్బింగ్ చెప్తుంటే పులుసు కారిపోతుంది. ఇంకేంటండి, ఇంకేం చెప్పాలి మీకు? మధ్య మధ్యలో జోకులు వేస్తానండి, ఏమనుకోకండి, అది కొంచెం నాకు అలవాటు అనమాట, అలాగా సరదాగా మాట్లాడడం. అంటే మా bhimavaram side Godavari Dosth అంటే ఏంటి, సరదాగా మీతో ఇంట్లో మనిషిలా మాట్లాడాలి. మొన్న తంబేలు పెట్టినందుకు కొంచెం మంది చాలామంది ఫీల్ అయ్యారనమాట. ఫీల్ అవ్వద్దులేండి, ఇంకా ఫ్యూచర్లో కూడా అలాంటి తంబేళ్ళు కొత్త వాళ్ళ కోసం పెడతా ఉంటాను. కానీ వీడియోలో మాత్రం అన్ని నిజాలు చెప్తానండి.
సరే అండి, అన్నీ చెప్పానా? ఓకే. మీరు కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. మీకు అన్ని డీటెయిల్స్ చెప్పేశాను. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే మీరు ఒకవేళ కొనుక్కుని ఉంచుకుంటే మీకు అద్దె 6,000 7,000 వరకు వస్తుందండి. అలాగే మనకి ఇంటి ముందండి స్కూటరు 4 బళ్ళు పెట్టుకోవచ్చండి. పార్కింగ్ ఉంది. అంటే వీళ్ళు ఏం చేశారంటే రోడ్డుకిను ఇంటికి ఒక 3-4 అడుగులు కొంచెం వెనక్కి కట్టారనమాట. అంటే స్కూటర్ పార్కింగ్ కోసం బయట పెట్టుకుంటామే. పైకి కావాలితే ర్యాంప్ వేసుకుని పైకి కూడా ఎక్కుతాయి మన ఇంటి ముందు అయితే. అదండి మ్యాటర్. లోన్ వస్తుంది, అన్నీ బాగున్నాయండి. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ బిల్డింగ్ నచ్చితే ఫోన్ చేయండి, తీసుకెళ్ళి చూపించడం జరుగుతుంది. ఓకేనా? Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all.